ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి సంఘటన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం అందరినీ కూడా కుదిపివేస్తూ ఉన్నది. టన్నెల్ యొక్క సంఘటనలో ఇంకా కూడా వర్కర్ల యొక్క ఆచూకీ కానీ వాళ్ళ యొక్క క్షేమ సమాచారాలు కానీ ఇంతవరకు కూడా తెలియరాలేదు. ముఖ్యంగా ఈ టన్నెల్కి సంబంధించినటువంటి విషయంలో రెండు వేల నాలుగు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ SLBC టన్నెల్ చేపట్టడం ద్వారా నల్గొండలో ఉన్నటువంటి ప్రజానీకానికి మంచినీళ్ళు అందించాలన్నటువంటి అభిప్రాయంతోన G O M S one forty seven eleven eight two thousand five dated రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లతో ఈ ప్రాజెక్టుకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది రెండు వేల ఐదులో నాలుగులో. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే పనులు పూర్తి కాల. ఆ తర్వాత క్రమంలోనే ఇది నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకి ప్రాజెక్ట్ యొక్క విలువని పెంచడం కూడా జరిగింది. నాకు చాలా గుర్తుంది, జలయజ్ఞం చర్చా వేదికలలో నల్గొండలో జరిగినటువంటి ప్రాజెక్టు పైన చర్చా వేదిక సమయం సందర్భంలో ఆ ఒక్క కార్యక్రమానికి మాత్రమే, ఆ ఒక్క డిబేట్కి మాత్రమే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నేను ఇంజనీర్ని అని చెప్పని వచ్చారు. అంతకుముందు ఏ ఒక్క ప్రాజెక్టు డిబేట్లో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాలా, ఒక్క డిబేట్కి వచ్చారు. నేను ఆ సమయంలో ప్రస్తావించినటువంటి అంశాలు రికార్డు కూడా చేయబడ్డాయి. అది టన్నెల్కి అనువైన ప్రదేశమా కాదా అన్నటువంటి అంశంలో అది అనువైన ప్రదేశం కాదు అని చెప్పని ఇంజనీరింగ్ నిపుణులు ఇచ్చినటువంటి నివేదికను నేను అక్కడ చూపించడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. జియాలజిస్టులు అందించినటువంటి సమాచారం యొక్క వివరాలను కూడా నేను అక్కడ చూపించడం జరిగింది.
డ్రిల్లింగు ఓపెన్ బ్లాస్టింగ్తోనే ఆ కాలువ చేపడితే సాంకేతికంగా కానీ ఎక్కువ కాలం కానీ మనుగడ సాధిస్తుంది అని నేను వాదించాను కూడా. ఆనాటి ఆ యొక్క డిబేట్లో ఆనాటి ఆ యొక్క డిబేట్లో ప్రభుత్వ సలహాదారులు సీతాపతి గారు, మరో ఇంజనీరు సానా మారుతి గారు ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క అంశాన్ని అవసరమైతే మేము నిపుణుల కమిటీకి సమాచారం కొరకు, సూచన కొరకు కమిటీని రెఫర్ చేస్తామని కూడా నాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత టెండర్లు పిలిచారు. టెండర్లో రెండు కంపెనీలే ఆ రోజు కోట్ చేశాయి. ఒకటి చైనా కంపెనీ యొక్క జాయింట్ వెంచర్తో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండే, రెండోది జేపీ అనేటువంటి ఒక సంస్థ, కొంత ఈ ఇంజనీరింగ్ రంగంలో నిపుణులుగా ఉన్నటువంటి ఒక సంస్థ, వాళ్ళు కూడా కోట్ చేశారు. లోయెస్ట్ జేపీ అవటం వల్ల జేపీకే కేటాయించారు. కేటాయించిన తర్వాత ఆ జేపీని ఆ కాంగ్రెస్ నాయకుడు ముప్పు తిప్పలు పెట్టాడు. మూడు చెరువులు నీళ్లు తాగిచ్చాడు. పనులు మొదలు కానీకుండా విశ్వ ప్రయత్నం చేశాడు సబ్ కాంట్రాక్ట్ కొరకు. ఒకానొక సమయంలో ఆ సంస్థ వెళ్ళిపోవటానికి కూడా సిద్ధమైంది. కానీ అప్పటి టెన్ జన్పత్ ఎంట్రీతో ఆ జేపీ సంస్థనే పని జరిపించాలని చెప్పని అప్పటి ముఖ్యమంత్రిపై ఒత్తిడి వచ్చిన తర్వాత ఈ సదరు కాంగ్రెస్ నాయకుడికి కొంత భాగం సబ్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు. I'm saying on record all these things. ఆ తర్వాత కొంతకాలం సాగింది. సాగిన తర్వాత మొదటిసారి ఆ టన్నెల్ బోరింగ్ చెడిపోయింది, ఇరుక్కుపోయింది, కూరుకుపోయింది because of land sliding. అక్కడికి అది ఆగిపోయింది, పనులు ముందుకు పోలా, కుంటుపడిపోయింది. కుంటిపడిపోయిన తర్వాత ఈ కొంత సబ్ కాంట్రాక్ట్ కూడా వదిలేసుకున్నారు. మళ్ళీ ఆ సదరు కాంగ్రెస్ నాయకుడే అక్కడి నుంచి ఎంపీగా గెలిచాడు.
గెలిచిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి లేఖ రాశాడు. ఇది నా ప్రాజెక్టు, నా జిల్లాకు సంబంధించింది, కాంట్రాక్టర్ని మార్చండి, కొత్తగా టెండర్లు పిలవండి అని చెప్పాడు. చెప్పి ఇంకా ఆయన సూచించాడు కూడా, మెగాకిస్తే ఇంకా మంచిదని కూడా సూచించాడు. ఈ విషయం చాలా చర్చ కూడా అయింది. ఆయన లేఖ రాసింది కూడా రెండు వేల చెప్తా, డేట్ చెప్తాను. ఆ తర్వాత ఈ అంశం శాసనసభలో ప్రస్తావ ప్రస్తావనకు వచ్చినప్పుడు ఎమ్మెల్యేస్తో ఒక కమిటీ వేసి శాసనసభ ఆవరణలో ఉండేటువంటి ఒక మినీ హాల్లో ఇరిగేషన్ మంత్రి శాసనసభ్యులతో సమావేశం పెట్టారు. పెట్టినప్పుడు నేను కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉండటం వల్ల హాజరయ్యాను. అక్కడ చాలా డీటెయిల్గా ఈ అంశాలన్నీ ప్రస్తావనకు వచ్చినాయి. వాళ్ళు ఉపసంహరించుకుంటామన్నారు, విరమించుకుంటున్నామని కూడా అన్నారు. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఒక ప్రాజెక్టు, దీన్ని పూర్తి చేయడం ఎట్లా, కొనసాగించడం ఎట్లా, తర్వాత ప్రాజెక్టు ఎస్కలేషన్ ఎట్లా జరిగింది, ఎంత మొత్తం జరిగింది, ఈ అన్ని అంశాలు చర్చకు వచ్చాయి. చర్చకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే చేపడుతుంది అని చెప్పి చెప్పారు. చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే రెండు టీబీఎం మెషిన్లు తెప్పించారు. ఆ మిగిలిన టన్నెల్ని ముందుకు తీసుకుపోవటం కొరకు. ఆ రెండు కూడా పాడైపోయినాయి, రెండు సందర్భాలు కూడా ఫెయిల్ అయిపోయినాయి. శ్రీశైలం వరద నీటి వల్ల, మళ్ళీ సేమ్ ఇదే మడ్ స్లింగింగ్ వల్ల, ల్యాండ్ స్లైడింగ్ వల్ల, లోపల కూరుకుపోవటం, ఇరుక్కుపోవటం, మట్టి బయటకు రాకపోవటం వల్ల, ఆ రెండు టీబీఎం మెషిన్లు దాంట్లో ఇరుక్కుపోవటం వల్ల దాన్ని వెనుకకు తీయటం, ఆ యొక్క డెబ్రీస్ని వెనుక తీయటమే గగనం అయిపోయింది. ఇక తర్వాత కాలయాపన జరిగింది. దాన్ని అడిగిన వాడు లేడు, ముట్టుకునేవాడు లేడు, పట్టించుకునేవాడు లేడు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే పడ్డది.